నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట పని చేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు ఎవరైతే ఉన్నారో పని చేసే చోట చాలా జాగ్రత్తగా పనిచేయండి అన్న. ఏమాత్రం అజాగ్రత్త జరిగినా సరే ప్రమాదం జరిగి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. ముఖ్యంగా భవన నిర్మాణ రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఇటీవల కాలంలో వాళ్ళు పని చేస్తూ ఉన్న చోటి నుంచి పైనుంచి కింద పడి చనిపోతూ ఉన్నారు. ఇది చాలా బాధాకరం. పొట్ట చేత పట్టుకొని దేశంగాని దేశానికి వస్తూ ఉంటే ఆ దేవుడికి కూడా దయాజాలి ఏమీ లేకుండా ఇలా ప్రాణాలు తీసుకోవడం చాలా బాధ వేస్తుందన్న. తాజాగా కువైట్లో ఒక ఈజిప్టు కార్మికుడు గజాలి స్ట్రీట్ సమీపంలో ఒక భవనంలో పనిచేస్తూ పైనుంచి కింద పడి మరణించాడు. అతను నిర్మాణ ప్రాజెక్టులో పనిచేస్తూ ఉన్న వాణిజ్య సముదాయాలలో ఒకదాని ముందు ఈ సంఘటన గురించి పోలీసులకు సమాచారం రావడంతో అక్కడికి పారామెడికల్ సిబ్బంది మరియు పోలీసులు అలాగే ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. అక్కడికి చేరుకున్న తర్వాత అతన్ని పరీక్షించి చూస్తే అప్పటికే మృతి చెందినట్లు వైద్య సిబ్బంది తెలిపారు. దీంతో తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించినట్లు పోలీసులు తెలిపారు. కాబట్టి భవన నిర్మాణ రంగ కార్మికులు, తాపీ మేస్త్రి, బేల్దారి పని ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. ఎందుకంటే మీరు పై అంతస్తుల్లో పని చేస్తూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే అక్కడి నుంచి జారి పడితే గాని ప్రాణాలు పోయే అవకాశం ఉంది, లేకపోతే శాశ్వత అంగవైకల్యం వచ్చే అవకాశం ఉంది. మీరు దినదిన గండం నూరేళ్లుగా అయితే బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.